ఏకలవ్యుడు విషయంలో ద్రోణాచార్యుడు చేసింది ఎంతవరకు సబబు అంటూ సోకాల్డ్ మేధావులు యుగ యుగాలుగా ప్రశ్నిస్తూనే ఉన్నారు. వారికి Honey Bee సమాధానం. రోగి శారీరక మానసిక తత్వాన్ని పరీక్షించిన అనంతరం వైద్యుడు రోగికి మెడిసిన్ సూచిస్తాడు. అలాగే ఒక గురువు తన శిష్యుడి యొక్క శారీరక, మానసిక, సాత్విక, రజో తమో గుణ తత్వాన్ని పరీక్షించిన అనంతరం విద్యను ప్రసాదిస్తాడు. కానీ రోగి వైద్యుని పర్యవేక్షణలో కాకుండా ఆన్లైన్ ద్వారా సొంత వైద్యం చేసుకోవడం ఎంత ప్రమాదమో, గురువు పర్యవేక్షణలో కాకుండా సొంతంగా ఆన్లైన్లో విద్యను నేర్చుకోవడం కూడా అంతే ప్రమాదం. ఏకలవ్యుడు ద్రోణుని అనుమతి లేకుండా దొంగగా విద్యనైతే నేర్చుకున్నాడు. కానీ ఆ విద్యను ఎప్పుడు, ఎలా, ఎవరి మీద ప్రయోగించాలో నియమ నిబంధనలు తెలియవు. కావున ఓ అల్పజీవి కుక్క తనను చూసి మొరిగిందని కోపంతో, నెపంతో దానిని ఘోరంగా హింసిస్తాడు. తన విద్యకు ఒక గమ్యం అంటూ లేని ఏకలవ్యుడు ఏ దుర్మార్గుడి చేతిలో ఆయుధంగా మారిపోతాడో అని గ్రహించిన ద్రోణాచార్యుడు భవిష్యత్తులో జరగబోయే ప్రమాదాన్ని ముందుగానే నివారించడానికి ఏకలవ్యుడి బొటన వేలు కోరడం జరిగింది. ఇదే చంచల మనస్తత్వం గల తన కుమారుడు అశ్వత్థామ కర్ణుడికి నేర్పని విద్యను కూడా స్థితప్రజ్ఞుడైన అర్జునుడికి నేర్పడం జరిగింది. కాబట్టి మనం గ్రహించవలసింది గురువు లేని విద్య గుడ్డి విద్య అని. అంతేకాదు, నేటి తల్లిదండ్రులు మళ్ళీ మరియు ఉపాధ్యాయులు గ్రహించవలసింది, పిల్లలకు ముందుగా నేర్పవలసింది ప్రేమ, జాలి, వినయం. దీని తర్వాతనే దేనినైనా నేర్పండి. విద్య యొక్క లక్ష్యం మనిషి సంఘజీవిగా మారడం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంత ముఖ్యమో హార్ట్ఫుల్ ఇంటెలిజెన్స్ కూడా అంతే ముఖ్యం. Thank you for watching. నచ్చితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయడం మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.